హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజైతే మేము పుష్కరాలకు వెళ్దామని పొద్దున్నే లేచాము. 4కు లేద్దామని అలారం పెట్టుకుంటే 5 అయింది. లేచేసరికి ఇక లేద్దామా లేద్దామా అనేసరికి ఇక లేచేసి బయట ఊడ్చి ముగ్గేసాను. ఇక లేట్ అయిందని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. పుష్కరాలకు వెళ్ళొచ్చారా మీరు? బయట అయితే ముగ్గు వేయడం అయిపోయింది. ఇక లోపలికి వచ్చి మెంతి వాటర్ బ్రష్ చేసుకొని మెంతి వాటర్ తాగేసి ఇక వంట అయితే స్టార్ట్ చేశాను. సింపుల్గా వైట్ రైస్ను టమాటా కర్రీ అయితే తొందరగా అయిపోతుందని రైస్ అయితే పెట్టేశాను. ఈలోపు పక్కన టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నాను. టమాటా కర్రీ అయితే తొందరగా అయిపోతుంది. మేము ఒక్కలమే కదండి, మా కాలనీ వాళ్ళందరూ ఒక 2-3 ఫ్యామిలీస్ కలిసి వెళ్తున్నాము వెహికల్ తీసుకొని. ఇక్కడైతే టమాటాలు కట్ చేసుకొని టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా టమాటా కర్రీ అయితే అయిపోయింది. ఈలోపు అన్నం కూడా ఉడికింది. మూత పెట్టేసుకొని ఈ లాస్ట్లో టమాటా కూర కూడా అయిపోవచ్చింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని దించేసుకున్నాను. ఇంకా వంట అయితే అయిపోయింది. స్నానం చేసి వచ్చి కొంచెం దేవుడి దగ్గర పూజ చేసుకొని బాక్సులు అయితే పెట్టేశాను. బాక్సులు పెట్టేసి సర్దేశాను, స్పూన్లు తినేసేసి. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. 7:30 అలా అయింది మేము స్టార్ట్ అయ్యేసరికి. నేనైతే కాళేశ్వరం ఎప్పుడు వెళ్ళలేదు. మధ్యలో మొత్తం అడవే ఉంది.
ఆ రోజు వెదర్ కూడా చల్లగా ఉంది, ఎండ కొట్టలేదు. ఎండ కొడితే ఇక ఉడకపోతే అసలు భరించలేకపోదాం. చల్లగానే ఉన్నది ఆ రోజు. ఇంకా 7:30 వరకు స్టార్ట్ అయినాం కాబట్టి మేము ఏం తినలేదు. ఒక ప్లేస్ దగ్గర చూసుకొని తిందామని ఒక ప్లేస్ చూసాము. ఇక అక్కడ దిగేసి ఇక అన్నం అయితే తిన్నాము. అందరి పులిహోరలే, నాదైతే వైట్ రైస్ టమాటా కర్రీ. అయినా బయటకు వెళ్ళినప్పుడు ఏదైనా అది అయిపోతూనే ఉంటుంది. పిల్లలు ఉన్నారు కాబట్టి ఏదైనా తినేస్తారు. మనం కూడా అంతే కదా, ఏదైనా తినేస్తాం ఆకలి మీద. ఇక మేమైతే అన్నం తింటున్నాము. అన్నం తినేసి ఒక 10 నిమిషాలు అలా కూర్చొని మళ్ళీ స్టార్ట్ అయినాము. కాళేశ్వరం అయితే వచ్చాము. ఫుల్ మంది జనాలు ఉన్నారు ఆ రోజు. వెహికల్ ఒక దగ్గర పార్క్ చేసి ఒక 1.5 కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళాలి పుష్కర ఘాట్ దగ్గరికి. ఇక అలా నడుచుకుంటూ వెళ్ళాము. దర్శనం అయితే ఒక 1.5 అవర్ పట్టింది దర్శనానికి. ఇక వచ్చేటప్పుడు అయితే వెహికల్లో అంత్యాక్షరి ఆడుకుంటూ వచ్చాము, పాటలు పాడుకుంటూ. కొంచెం మంచిగా అనిపించింది వచ్చేటప్పుడు, సరదా సరదాగా అలా అయిపోయింది. మా పాప అయితే పడుకుంది వచ్చేటప్పుడు. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.
లోపలికి పోదాం, ఇక్కడ అంతా.